నమస్తే, నేను మీ డాక్టర్ SATISH IRSE మాట్లాడుతున్నాను. QUANTUMకి సంబంధించి జనరల్గా చాలామంది విద్యార్థులు అడుగుతున్నారు నన్ను, అసలు మా కౌన్సిలింగ్ వచ్చిన వాళ్ళు కానీ మొత్తం అంతా సార్ మీరు చాలా సందర్భాల్లో వీడియోలో చెప్తున్నారు ఫ్యూచర్ అంతా QUANTUM అనేది ఎక్కువగా ఉండే అవకాశం ఉందని చెప్పి చెప్తున్నారు. సో AML కూడా నేను ఆల్మోస్ట్ 4-5 ఇయర్స్ నుంచి చెప్తున్నాను. సో అప్పుడు చెప్పింది ఇప్పుడు కొంచెం మెటీరియలైజ్ అయింది. అలాగే QUANTUM డెఫినెట్గా మీకు ఫ్యూచర్ అనేది QUANTUM మీద ఎక్కువ ఉంటుంది. కాకపోతే రీసెర్చ్ ఏరియా అండి, ఎక్కడ పడితే అక్కడ చదివేస్తాను, ఏది పడితే చదివేస్తాను, రోడ్డు పక్కన ఎంసెట్ కాలేజీలో లేకపోతే విఐటి ఎస్ఆర్ఎంలకు పోయి చదివేస్తేనో QUANTUM ఇంజనీర్స్ ఎవరు. ఈ రకరకాలుగా కంప్యూటర్ సైన్స్ అని చెప్పేసి బ్రాకెట్లో రకరకాల COURSES పెట్టి ఏదో సైబర్ సెక్యూరిటీ అని, ఐఓటీ అని ఇలా రకరకాల స్పెషలైజేషన్ పెట్టి మోసం చేసి జాయిన్ అవుతున్నారు. ఎప్పుడు అంటే ఒక కోర్సు జాయిన్ అవుతే ఆ కోర్సు జాయిన్ అయ్యి అందులో ఎక్సెల్ అవ్వాలంటే అవన్నీ రీసెర్చ్ ఏరియాస్ అండి. ఇవన్నీ ఎక్కడ పడితే అక్కడ రోడ్డు పక్కన ఉన్న టైర్ 6 కాలేజీలో చదివేసి నేను QUANTUM ఇంజనీర్ అవుతాను, ఎంఎల్ ఇంజనీర్ అవుతాను, సైబర్ సెక్యూరిటీ స్పెషలిస్ట్ అయిపోతాను, ఐఓటీ స్పెషలిస్ట్ అయిపోతాను, ఎంఎల్ ఇంజనీర్ అయిపోతాను. ఇది తెలియక ఒక లేమెన్ లాంగ్వేజ్ అండి, లేమెన్ లాంగ్వేజ్ కింద మాట్లాడే విధానం ఏదైతే ఉంటుందో దీంట్లోంచి కొంచెం అవేర్నెస్ పెంచుకోవడానికి ప్రయత్నం చేయండి. ఈ QUANTUM అనేది మోస్ట్ సోఫిస్టికేటెడ్ అడ్వాన్స్డ్ ఫీల్డ్స్ అండి. Perfect major, perfect college, perfect lab కాంబినేషన్లో దొరికితేనే, మంచి ఏరియాలో పిహెచ్డీ అడ్మిషన్ కొట్టగలిగితేనే దీని ఉపయోగం తప్ప అది దేనికి పనికి రాకుండా 5,000 కూడా ఎవడెవడు మామూలుగా చదివితే. ఇప్పుడు ఎంసెట్ కాలేజీలో కంప్యూటర్ సైన్స్ చదివిన రోడ్డు మీద కనీసం ఎవడో దేకట్లేదు కదా, సేమ్ అదే పరిస్థితి వస్తుంది ఈ QUANTUM కూడా. ఇవి ఇంకా బాగా అడ్వాన్స్డ్ వచ్చి టాపిక్స్ కదండి, చాలా చాలా కేర్ఫుల్గా ఉండాలి చదివేటప్పుడు. ఎలాంటి కాలేజీలో చదవాలి, ఎలాంటి మేజర్ చదవాలి, ఎలాంటి ల్యాబ్స్ ఉండాలి, అక్కడిని చదివితే పిహెచ్డి అడ్మిషన్ మనకు వస్తుందా, ఇవన్నీ చాలా కేర్ఫుల్గా క్లారిటీతో ఉండాలి. ఇది కూడా చాలా ఐఐటీస్లో, చాలా ఎన్ఐటీస్లో, చాలా ట్రిపుల్ ఐటీలో చదివినా కూడా మీకు పిహెచ్డి అడ్మిషన్స్ రావు. ఎందుకంటే అంత ఇన్ఫ్రాస్ట్రక్చరు, అంత ఫ్యాకల్టీ, అంత రీసెర్చ్, అంత ల్యాబ్స్ అన్ని చోట్ల ఉండవు. దానికి ఒక అవగాహన ఇవ్వాలనే ఈ QUANTUMకి సంబంధించి 5-6 వీడియోలు చేయదలుచుకున్నాను, చేస్తున్నాను. ఇప్పుడు ఈ పర్టికులర్ టాపిక్ ఏంటంటే QUANTUMకి వెళ్ళాలంటే ఏ సబ్జెక్ట్లో B.TECH చదవాలి, UNDERGRADUATION, B.TECH అనే కాదు UNDERGRADUATION చదవాలనేది టాపిక్. అది జనరల్గా ఎవరు QUANTUMకి వెళ్ళాలన్నా QUANTUMలో జనరల్గా సాఫ్ట్వేర్, హార్డ్వేర్ రెండు పార్ట్లు ఏవైతే మేజర్ సబ్ డివిజన్స్ ఏవైతే మీకు ఉన్నాయో హార్డ్వేర్ అండ్ సాఫ్ట్వేర్ ఉన్నాయి కాబట్టి రెండిట్లోకి వెళ్ళాలి అనుకున్నప్పుడు మీరు చదవలసినటువంటి మేజర్స్ ఏంటంటే ఒకటి ఫిజిక్స్ అయినా చదవాలి, లేకపోతే ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ అయినా చదవాలి, of course electrical or electronics, electrical engineering or electronics, లేదు అంటే మ్యాథమెటిక్స్ అయినా చదవచ్చు, లేదు అంటే కంప్యూటర్ సైన్స్ అయినా చదవాలి. ఈ నాలుగిట్లకి QUANTUMకి డైరెక్ట్గా లింక్ ఉంటుంది. QUANTUM అంటే మీరు అనుకున్నట్టుగా చాలా మొత్తం కంప్యూటర్ మారిపోతుంది. ఒక 1000 కంప్యూటర్లో ఒక 100 కంప్యూటర్లు ఒకేసారి వర్క్ చేస్తే ఒక ప్రాబ్లం మీద అవుట్కమ్ ఎలా వస్తుంది, ఇదంతా క్యూబిట్స్ అండి ఇదంతా జనరల్గా. సో ఈ క్యూబిట్స్ మీద ఏదైతే మనం వర్క్ జరుగుతుందో ఇప్పుడు రీసెర్చ్ జరుగుతుందో, ఆల్రెడీ కమర్షియల్ కంప్యూటర్స్ కూడా మార్కెట్లోకి వచ్చిన యూఎస్లో తయారు చేశారు, చైనా వాళ్ళు అప్పుడు మార్కెట్లో పెట్టి అమ్ముతున్నారు, చాలా ల్యాబ్స్ ఉన్నాయి. ఇప్పుడు ఈవెన్ అమరావతిలో ఉన్నటువంటి QUANTUM వ్యాలీ ఏదైతే చెప్తున్నారో అది కూడా ఆల్మోస్ట్ మీకు ఎన్నో వందల కోట్లు పెట్టి అది కొంటున్నారు హార్డ్వేర్ దాన్ని. ఈవెన్ ఐఐఎస్సి బెంగళూరులో మీకు ఉంది QUANTUM కంప్యూటింగ్, ఐఐఎస్సి బెంగళూరు మేజర్గా ఇండియాలోనే మేజర్ అంటే QUANTUM కమ్యూనికేషన్ అంటే ఐఐటి మద్రాసు, అలా QUANTUM సెన్సింగ్ అంటే ఐఐటి ముంబై, అట్లాగే QUANTUM డివైసెస్ అండ్ మెటీరియల్స్ అంటే ఐఐటి ఢిల్లీ. ఈ నాలుగు నాలుగు పిల్లర్స్ ఇండియా నేషనల్ QUANTUM మిషన్కి.
వీళ్ళకి డబ్బులు ఫండింగ్ ఇచ్చి దానికి సంబంధించిన డిపార్ట్మెంట్స్ అన్ని డెవలప్ చేసుకుంటూ వస్తున్నారు. సో కమ్యూనికేషన్ కావాలంటే ఐఐటి మద్రాసు వెళ్ళాలి, కంప్యూటింగ్ కావాలంటే ఐఐఎస్సి బెంగళూరుకి వెళ్ళాలి, లేకపోతేనేమో ఢిల్లీ కాదు. సరే, ఇవన్నీ పెద్ద కాలేజీలు చెప్తున్నారు, ఈ కాలేజీ మేము వెళ్ళాం కదా, మరి మాలాంటి వాళ్ళు QUANTUM చదవద్దా, మేము పేదవాళ్ళు చదువు నాలెడ్జ్కి పేద ఉంటుంది తప్ప దీనికి ఎకనామికల్కి పేద ఏమి ఉండదు కాదండి. ఇవన్నీ ఇలాంటి చోట్ల చదివితేనే ఇది అప్కమింగ్ ఏరియా కాబట్టి, రీసెర్చ్ ఏరియాస్ కాబట్టి అలాంటి చోట చదవకపోతే ఈ దీంట్లో దూరొద్దు. నేను QUANTUM చదువుతాను కౌన్సిలింగ్ వచ్చి చెప్తున్నారు. మరి ఏమైనా నీకు ఎంసెట్లో ఎన్ని ర్యాంకులు వస్తున్నాయి జేఈలు అంటే 360 వస్తున్నాయి అంటాడు, లేకపోతే 100 వస్తున్నాయి అంటాడు. ఆడు QUANTUM చదువుతాడు, ఎక్కడ చదువుతారు QUANTUM? తప్పండి. అట్లాగే మీరు మ్యాథమెటిక్స్, ఫిజిక్స్ ఎక్కడ పడితే అక్కడ చదవకూడదండి. ఆ చదివితే జాబులు అసలు రానే రావాయి. అది ఓన్లీ కొన్ని కొన్ని ఏరియాస్లో మాత్రమే చదవాలి. ఇప్పుడు ఈ వీడియోలో ఏ B.TECH లో ఏ కోర్స్ చదివితే వస్తానని రిస్ట్రిక్ట్ అవుతున్నా. 4 క్లియర్గా వినండి: mathematics, physics, electrical and computer science. ఈ నాలుగిట్లో చదవాలి. అందులో సబ్ ఫీల్డ్స్ ఉంటాయి. మ్యాథ్స్ చదివితే ఏ ఏరియాలో చదవాలి, ఫిజిక్స్ చదివితే ఏ ఏరియాలో చదవాలి, కంప్యూటర్ సైన్స్ అయితే ఏది, ఫిజిక్స్ అయితే ఏ ఏరియాలో చదవాలి, దానికి సంబంధించి కొంత ఐడియా ఇస్తాను. అలా మీకు ఐడియా వస్తుంది. డిజిగ్నేషన్స్ ఏంటి, ఏ ఏరియా ఉంటుంది, ఏంటి క్రిప్టోగ్రఫీ అంటే ఏంటి, సెన్సింగ్ అంటే ఏంటి, లేకపోతే అల్గారిథమ్స్ అంటే ఏంటి, లేకపోతేనేమో ఇవన్నీ కొంత ఒక అవగాహన రావడానికి మీకు ఒక ఐడియా ఉంటుంది. అది నేను చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. సో మీరు చూసుకున్నట్లయితే మ్యాథమెటిక్స్ మేజర్లో చూసుకున్నట్లయితే QUANTUM ఆల్గారిథమ్స్, ఇప్పుడు ఏవైతే ఆల్గారిథమ్స్ మీకు ఉన్నాయో రెగ్యులర్ కంప్యూటర్స్ ఏదైతే వాడుతున్నాయో ఈ ఆల్గారిథమ్స్ కాదు, కంప్లీట్ గా మొత్తం మారిపోతాయి. అందుగురించి ఏ లో లెవెల్లో ఎవరైతే ఉద్యోగాలు చేస్తున్నారో మామూలు ఆల్గారిథమ్స్ లేకపోతే చాట్ జీపీటీలో నాటిలో నీటిలో పెట్టుకుని వాళ్ళు చేస్తారు. కొన్ని ఆల్గారిథమ్స్ జరుగుతున్నాయి. హై లెవెల్ ఆల్గారిథమ్స్ ఎవరైతే వర్క్ చేసి చేస్తున్నారో అన్ని కంపెనీస్లోనూ, ఇటు మెటా తీసుకోండి, యాపిల్ తీసుకోండి, ఎన్విడియా తీసుకోండి, ఏది తీసుకోండి, ఇవన్నీ ఆల్గారిథమ్స్ మారిపోతాయి, మొత్తం రూపం మారిపోతాయి. ఎందుకంటే హార్డ్వేర్ మారిపోతుంది. అంటే ప్యారల్గా సాఫ్ట్వేర్ మారుతుంది, సెక్యూరిటీ మారుతుంది, సాఫ్ట్వేర్ మారిపోవాలి, హార్డ్వేర్ మారిపోతుంది, సెక్యూరిటీ సిస్టమ్స్ అన్ని మారిపోతాయి. ఈ మొత్తం కలిపి మారిపోయి కొత్త రకాల కంప్యూటర్స్, కొత్త రకాల ఆల్గారిథమ్స్. సో మ్యాథమెటిక్స్ మేజర్ చదివితే QUANTUM ఆల్గారిథమ్స్ మీరు ఒక ఏదైనా ఐడెంటిఫై చేసుకోవచ్చు. Quantum complexity theory, complexity theory అనే పదం ఎవరికి తెలియట్లేదు. కాంప్లెక్సిటీ అనేది మోస్ట్ డిమాండింగ్ ఫీల్డ్ ఫ్యూచర్ అంతా. కాంప్లెక్సిటీ, కంప్యూటింగ్ కాంప్లెక్సిటీ, కాంప్లెక్సిటీ అంటే ఏదైనా ఒక టాస్క్ ఎనీథింగ్ అండి, QUANTUM అనే కాదు, మామూలు రెగ్యులర్ కంప్యూటర్లో కూడా గెస్ చేయాలి, దీనికి ఎంత టైం పడుతుంది, ఎంత టైంలో ఫినిష్ అవ్వచ్చు, దీంట్లో ఎన్ని రకాల ప్రాబ్లమ్స్ రావచ్చు, దీంట్లో ఉన్న పారామీటర్స్ ఏంటి, ఇలాంటివన్నీ కూడా కాంప్లెక్సిటీ. చూడండి, ఆ వరల్డ్లోనే ఉంది మీనింగ్. ఆ కాంప్లెక్సిటీ అన్నది జనరల్ ఎక్కువగా పెరిగిపోతుంది. ఎందుకంటే మనం ఎక్కువ వాల్యూమ్ని, ఎక్కువ పారామీటర్స్ని, ఎక్కువ ఆస్పెక్ట్స్ని తీసుకొచ్చి మన రీసెర్చ్ ఏరియాలోకి ముందుకెళ్తున్నాం కాబట్టి కాంప్లెక్సిటీ అనేది most demanding domain in theoretical computer science, mathematics వాళ్ళు చేస్తూ ఉంటారు ఇది యాక్చువల్గా. సో కాంప్లెక్సిటీ సంబంధించినటువంటి ఏరియాస్ చాలా ఏరియాస్ మీకు ఉంటాయి. జనరల్గా న్యూ మెక్సికో స్టేట్లో ఉన్న శాంటాఫీ అని, లేదా కొన్ని కొన్ని ఎక్స్క్లూసివ్ యూనివర్సిటీస్లో ఇప్పుడు ఈపీఎఫ్ఎల్ కానీ అసలు వాళ్ళు చాలా ఎక్కువ చేస్తారు, కాంప్లెక్సిటీ మీద బాగా వర్క్ చేస్తారు. కాంప్లెక్సిటీ మీద వర్క్ చేసే వాళ్ళు అతి తక్కువ కాలేజీలు మాత్రమే ఉంటాయి, అతి తక్కువ. ఐఐఎస్సి బెంగళూరులో జరుగుతుంది, ఈవెన్ ఐఐటి మద్రాసులో కూడా జరుగుతున్నాయి ఇండియాలో. సో వేరే యూనివర్సిటీ చూసుకుంటే కాంప్లెక్సిటీ మీద ఎక్స్క్లూసివ్గా కాంప్లెక్సిటీ సంబంధించినటువంటిది అది మ్యాథ్స్ సిఎస్ కలిపి కాంప్లెక్సిటీ ఉంటుంది.
సో కాంప్లెక్సిటీ మ్యాథ్స్ చదివిన వాళ్ళు కాంప్లెక్సిటీ చేయడానికి అవకాశం ఉంటుందండి. QUANTUM ఇన్ఫర్మేషన్ థియరీ, ఇది కూడా జనరల్గా మ్యాథ్స్ వాళ్ళు వెళ్ళే అవకాశం ఉంటుంది, ఇన్ఫర్మేషన్ థియరీ. అట్లాగే మీరు చూసుకున్నట్లయితే QUANTUM క్రిప్టోగ్రఫీ, ఇది సెక్యూరిటీ, ఇది మ్యాథ్స్ వెళ్ళొచ్చు, కంప్యూటర్ సైన్స్ వెళ్ళొచ్చు. ఇది మంచి ఏరియా అండి ఇది QUANTUM క్రిప్టోగ్రఫీ. అండ్ మొత్తం ఇప్పుడున్న సెక్యూరిటీ అన్ని మారిపోవాలి. అట్లాగే QUANTUM ఎర్రర్ కరెక్షన్, డెఫినెట్గా ఈ సెక్యూరిటీ కూడా ప్యారలల్ ఎర్రర్ కరెక్షన్ ఏదైతే ఉంటుందో, ఈ కోడింగ్ ఏదైతే ఉంటుందో అది కూడా ఉంటుంది. ఇది మ్యాథ్స్ వాళ్ళు జనరల్గా చేస్తూ ఉంటారు జనరల్గా. అఫ్ కోర్స్ QUANTUM ఎర్రర్కి సంబంధించి అయితే మాత్రం TIFR లో కానీ ఐక్యూ మన వీటి ఈ కొలాబరేషన్స్ తో ఉంటాయండి. ఆ కొలాబరేషన్స్ కూడా ఇది కూడా ఎక్కడ చదవాలో కూడా చాలా క్లియర్ గా మీకు నేను చెప్తాను, సో that మీకు ఐడియా వస్తుంది. QUANTUM క్రిప్టోగ్రఫీ అయితే సెట్ SETS లో కానీ, DRDO లో కానీ, RRI లో కానీ, IIT ఢిల్లీలో జనరల్ దానికి సంబంధించిన ల్యాబ్స్ ఉన్నాయండి. Quantum error correction and coding అయితేనే IISc, TIFR, IQTI, Q వాళ్ళు కొలాబరేషన్స్. కంప్యూటర్ సైన్స్ మేజర్లో తీసుకున్నట్లయితే QUANTUM సాఫ్ట్వేర్ ఇంజనీరింగ్. ఇప్పుడు ఏదైతే మీరు రెగ్యులర్ గా సిమ్యులేషన్స్ లేకపోతే కంపైలర్స్ ఏదైతే జరుగుతున్నారో, ఈ సాఫ్ట్వేర్ ఇంజనీరింగ్ ఏదైతే రెగ్యులర్ సాఫ్ట్వేర్ ఇంజనీరింగ్ ఉందో QUANTUM సాఫ్ట్వేర్ ఇంజనీరింగ్ అంటారండి, QSE అంటారండి. QUANTUM లేకపోతే సాఫ్ట్వేర్ డెవలపర్స్ QSD. ఇవి జనరల్గా అవ్వాలనుకుంటే కంప్యూటర్ సైన్స్ మేజర్ చదవాలి. జనరల్గా IIT Madras వాళ్ళు కానీ, ఓపెన్ ఏఐ వాళ్ళు బాగా చేస్తారు, IBM వాళ్ళు బాగా చేస్తారండి. QUANTUM అంటే IBM యాక్చువల్గా. అట్లాగే quantum programming and cloud systems అండి. ఈ QUANTUM ప్రోగ్రామ్ రెగ్యులర్ ప్రోగ్రామింగ్ వేరు, QUANTUM ప్రోగ్రామింగ్ వేరు. ఇది కావాలంటే కంప్యూటర్ సైన్స్ లో ఎవరైతే చదువుతారో ఈ ప్రోగ్రామింగ్ సంబంధించినటువంటిది ఏదైతే ఉంటుందో ఇది క్విస్కిట్ అంటాం మనం. జనరల్గా క్విస్కిట్ సమ్మర్ ప్రోగ్రామ్స్ కూడా జరుగుతూ ఉంటాయి, IBM వాళ్ళు చేస్తూ ఉంటారండి. అందులో పోయి కోర్సులు నేర్చుకోండి ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే, IBM, Google quantum కానీ, స్టార్ట్అప్స్ కానీ ఇవన్నీ కూడా. అట్లాగే QUANTUM మిషన్ లెర్నింగ్, ఇది మామూలు మిషన్ లెర్నింగ్ వేరు, QUANTUM మిషన్ లెర్నింగ్ ఇది ఇంటిగ్రేట్ అయిపోతుంది. రెగ్యులర్ మిషన్ లెర్నింగ్ ML, QML అంటారండి, QML integrate అవుతుంది. సో జనరల్గా అప్లై QUANTUM ప్రిన్సిపల్స్ ని AML వాడడానికి వీళ్ళు ఉంటారు. QUANTUM మిషన్ లెర్నింగ్ ఏదైతే ఉంటుందో ఇది చదువుతారు కంప్యూటర్ సైన్స్ చదివినోడు. QUANTUM సిమ్యులేషన్స్ ఇది కూడా అంతేనండి. జనరల్గా సాఫ్ట్వేర్స్ ఏవైతే ఉంటుందో, మోడల్ QUANTUM మెటీరియల్స్ ఏవైతే ఉంటాయో ఇవన్నీ కూడా సిమ్యులేషన్ జనరల్గా జరుగుతూ ఉంటాయి. IISER లో కానీ, IISER Pune భోపాల్లో ఉందండి, IIT ముంబైలో కానీ, NCBS లో కూడా మీకు ఉందండి. అట్లాగే of course quantum machine learning చూసినట్లయితే IIT Hyderabad లో మంచి ఫ్యాకల్టీ, మంచి ల్యాబ్ ఉందండి. IISc Bengaluru కానీ, IISER Pune కూడా ఉందండి. QR lab అని ఉంటుందండి, QRD lab అని, ఆ ల్యాబ్ లో కూడా మంచి ఇది ఉందండి. అఫ్ కోర్స్ ల్యాబ్స్ లిస్ట్ సపరేట్గా ఇస్తానండి, వేరే వీడియోలో చేస్తాను. QUANTUM cryptography sets Chennai, DRDO, ఇవి రెండు పర్ఫెక్ట్. సో ఇది ఏదైతే మీకు పోస్ట్ QUANTUM క్రిప్టోగ్రఫీ ఏదైతే ఉంటుందో, ఇది ఏదైతే QKD ఏదైతే ఉంటుందో సాఫ్ట్వేర్ సంబంధించినటువంటి QUANTUM క్రిప్టోగ్రఫీ. సో ఓవరాల్ గా 5 ఏరియాస్ కి సంబంధించినటువంటి కంప్యూటర్ సైన్స్ మేజర్ చదివితే వెళ్ళొచ్చు. కంప్యూటర్ సైన్స్ చదివి కూడా QUANTUM సంబంధించి వెళ్ళొచ్చు. అట్లాగే మీరు ఫిజిక్స్ మేజర్ చూసుకున్నట్లయితే quantum optics and communication, physics ఎక్కువ ఆప్షన్స్ ఉంటాయండి. హార్డ్వేర్ కి, ఎలక్ట్రికల్ కి, ఫిజిక్స్ కి బాగా కనెక్షన్ ఉంటుంది. జనరల్ థియరిటికల్ ఏరియాస్కి వచ్చేటప్పుడు కంప్యూటర్ సైన్స్ ఉంటుంది, మ్యాథమెటిక్స్ ఉంటుందండి. కొంత సాఫ్ట్వేరింగ్ ఆల్గారిథమ్స్కి వచ్చేటప్పటికి సిఎస్ నుంచి వెళ్తా ఉంటారు. దేని నుంచి వెళ్ళినా కూడా ఏదో ఒక ఏరియా టచ్ చేయొచ్చు. QUANTUM అంటే ఒక సబ్జెక్ట్ కాదు, దాంట్లో చాలా 100 రకాలు ఉంటాయి ఇప్పుడు సిఎస్ లో ఉన్నట్టుగానే. సో సూటబుల్ QUANTUM రోల్స్ ఏదైతే ఫిజిక్స్ చదివితే ఏదైతే ఉన్నాయో QUANTUM ఆప్టిక్ అండ్ కమ్యూనికేషన్, ఆ కమ్యూనికేషన్ అంటే ఇంకా IIT Madras, ఇంకా IISER Mohali, దానికి IISc మొహాలీకి లింక్ ఉంది మళ్ళీ దీనికి. జనరల్గా మీకు అఫ్ కోర్స్ ఆర్ఆర్ఐ బెంగళూరు ఎలాగా మీకు చాలా అట్లే ఆర్ఆర్ఐ బెంగళూరు ఉంటుంది మీకు. అలాగే ఎంటాంగ్ ఈ ఫోటోనిక్స్ కానీ క్యూక్యూటీ కానివ్వండి, ఇదంతా కూడా. QUANTUM హార్డ్వేర్, సూపర్ కండక్టింగ్ ఇది ఏదైతే ఉంటుందో ఇది బిల్డింగ్ క్యూబిట్ డివైసెస్ కానీ మెజర్మెంట్ కానీ ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా ఉంటాయి. ఇది టీఐఎఫ్ఆర్ ముంబై అండి. జనరల్గా QUANTUM హార్డ్వేర్ అసలు highest investment, strongest big lab even ఐఐటీస్లో కూడా ఉంది, టీఐఎఫ్ఆర్లో ఉంటుంది. ఈ బార్క్ వాళ్ళు, టీఐఎఫ్ఆర్ వాళ్ళు గవర్నమెంట్ ఫండింగ్ చేసింది, వాళ్ళ దగ్గర ఉంటాయి. మీరు ఇంటర్న్షిప్ చేయాలంటే ఇక్కడికి వెళ్ళి చేయాలి. ఐఐటీస్ కంటే కూడా బెటర్గా రియలిస్టిక్ ప్రాబ్లమ్స్ని వాళ్ళు సాల్వ్ చేస్తారు. మీకు తెలుసు, ఇండియాలో బెస్ట్ హార్డ్వేర్ ఇంజనీర్ టీఐఎఫ్ఆర్ ముంబైలో ఉంటాడు ఆయన. సో ఆయన రీసెర్చ్ పబ్లికేషన్స్ చాలా డిఫరెంట్ లెవెల్లో ఉంటాయి. సో ఇది ఇండియన్ అది ఫాదర్ ఆఫ్ QUANTUM అనే చెప్పొచ్చు ఇండియాకి. సో అలాగే మీకు ఐజర్ పుణే. సో అలాగే మీకు కండెన్స్డ్ మ్యాటర్ కానీ QUANTUM మెటీరియల్స్ తెలిసింది, ఇది ఫిజిక్స్ సంబంధించే కాబట్టి జనరల్గా ఐఐసిఎస్ కలకత్తా కానీ ఐఐటి ఖరగ్పూర్ కానీ ఐఐఎస్ఈఆర్లో కానీ ఉంటుంది. సో ఇది కండెన్సింగ్ మ్యాటర్. అలాగే QUANTUM సిమ్యులేషన్స్ ఏదైతే ఉంటుందో ఎక్స్పెరిమెంటల్ అండి, దీనికి టీఐఎఫ్ఆర్ హైదరాబాద్లో కూడా ఉంది. టీఐఎఫ్ఆర్ హైదరాబాద్ మీకు ఆ రింగ్ రోడ్డు దగ్గరలోనే ఉంటుంది, అక్కడ కూడా మీకు ఉంటుంది. నేను ఈ మధ్య వెళ్ళాను, నేను యాక్చువల్గా ఫేస్బుక్లో కూడా కొన్ని పెట్టాను దానికి సంబంధించి. అసలు నేను చూసి వచ్చాను. నేను అక్కడ కార్తీక్ అని ఒక ఆయన ఉంటారు, ఎంఐటీలో చదివి వచ్చాడు. సో ఆయన మొత్తం ల్యాబ్ అంతా చూపించాడు నాకు, ఎక్సలెంట్గా ఉందండి ఆయన. సో మీరు ఏదైనా లింక్డ్ఇన్లోకి వెళ్ళి చూసినా కూడా కార్తీక్ అని ఉంటారండి, ఎంఐటి టీఐఎఫ్ఆర్ హైదరాబాద్ అని కొడితే వస్తుంది. Is one of the genius. So అట్లాగే టీఐఎఫ్ఆర్ హైదరాబాద్ కానీ ఐఐఎస్ఈఆర్ భోపాల్ కానీ ఓవరాల్గా ఫిజిక్స్ మేజర్ చదివినట్లయితే ఈ 6 రకాలైనటువంటి ఏరియా సబ్ ఏరియాస్కి మీరు వెళ్ళి చదవడానికి వెళ్ళొచ్చు. అంటే అది ఆప్టికల్ కమ్యూనికేషన్స్కి వెళ్ళొచ్చు, సూపర్ కండక్టర్స్ కానీ, సెన్సింగ్ కానివ్వండి, కండెన్సర్ మ్యాటర్ కానీ ఇదంతా కూడా. అలాగే ఎలక్ట్రికల్ అండ్ ఎలక్ట్రానిక్స్ ఇది కూడా కొంత ఫిజిక్స్ రిలేటెడ్ గానే ఉంటుంది. అంటే హార్డ్వేర్ మొత్తం బేసిక్గా హార్డ్వేర్ ఉంటుంది, హార్డ్వేర్ కానీ కంట్రోల్ సిస్టమ్ కానీ ఇదంతా కూడా. సో ఐక్యూటీఐ కూడా బాగానే ఉంటుందండి జనరల్గా హార్డ్వేర్కి. సో అలాగే క్రయోజెనిక్ కానీ మెజర్మెంట్ ఇంజనీరింగ్ ఉందనుకోండి, ఇది కూడా ఎలక్ట్రికల్, QUANTUM సెన్సర్స్ కానివ్వండి, QUANTUM ఎలక్ట్రానిక్స్ కానీ ఇవన్నీ కూడా. సో ఓవరాల్ గా మీరు చూసుకున్నట్లయితే జనరల్గా మ్యాథమెటిక్స్ చూసుకుంటే algorithms, theory, cryptography, computer science తీసుకుంటే సాఫ్ట్వేర్, ఎంఎల్ సిమ్యులేషన్స్, ఫిజిక్స్ తీసుకుంటే ఎక్స్పెరిమెంట్స్ ఉంటాయి, ఆప్టిక్స్ కానీ హార్డ్వేర్ కానీ, ఎలక్ట్రికల్ తీసుకుంటే డివైస్, ఎలక్ట్రానిక్స్, కంట్రోలింగ్ ఉంటుంది. ఇది ఓవరాల్ గా మీరు అబ్జర్వ్ చేసినట్లయితే ఇది. అలాగే మ్యాథ్స్ మేజర్ చదివినప్పుడు జనరల్గా మీకు చెప్పాను కదా, మ్యాథ్స్ లో అల్గారిథమ్స్ కానీ కాంప్లెక్సిటీ థియరీ అండి, ఇది కూడా మంచి ఫ్యూచర్ ఉంటుందండి. ఎందుకంటే ప్రతి దాంట్లో కాంప్లెక్సిటీ ఉంది. ఇప్పుడు ఆ కాంప్లెక్సిటీ థియరీ సపరేట్ చదువుతారు, QUANTUM ఇన్ఫర్మేషన్ థియరీ, లేకపోతేనేమో mathematical foundations, quantum cryptography, research groups ఉంటాయండి. Research groups mathematics major research group TIFR Mumbai పెట్టింది పేరు. అలాగే QUANTUM ఆల్గారిథం థియరీ గ్రూప్ చూస్తే ఎంఐటి అంటే అఫ్ కోర్స్ కాల్టెక్, ఇంకా QUANTUM అంటేనే ఇంకా కాల్టెక్ ఇంకా వరల్డ్. సో వాళ్ళ ఎక్స్క్లూసివ్గా అసలు ఒక బిల్డింగ్ కట్టిపడేశారు వాళ్ళు కాల్టెక్లో. సో ఎంఐటి సిఎస్ఏఎల్ ల్యాబ్ ఉంటుంది, నా ల్యాబ్ కానివ్వండి, ఐఐఎస్సి మ్యాథ్స్ డిపార్ట్మెంట్ ఉంటుంది, వాళ్ళు బాగా చేస్తారండి. ఐక్యూఎం కూడా బాగానే ఉంటుంది. ల్యాబ్ సపరేట్ వీడియో చేస్తాను నేను. అలాగే కంప్యూటర్ సైన్స్ మేజర్ వరకు సాఫ్ట్వేర్ ఇంజనీరింగ్ చెప్పాను మీకు, అలాగే QUANTUM మెషిన్ లెర్నింగ్ చెప్పాను మీకు, సిమ్యులేషన్స్ కానీ కంపైలర్ కానీ అంతే.
IBM quantum, Google quantum AI కానివ్వండి, AWS, Microsoft quantum, వీళ్ళందరూ ఇన్వెస్ట్మెంట్ పెడుతున్నారండి. మైక్రోసాఫ్ట్ పెడుతున్నాడు, మెటా వాడు పెడుతున్నాడు, గూగుల్ వాడు పెడుతున్నాడు, IBM వాడు పెడుతున్నాడు. వీళ్ళన్ని ల్యాబ్స్ ఉన్నాయండి. వీటిలో ఇంటర్న్షిప్స్ కూడా అందరికీ రావు, కొంచెం కొంచెం మంచిగా ఏదో చదవండి అని చెప్తున్నాడు. దీని గురించి చెప్తామండి మేము. QUANTUM చదివితే ఎక్కడ చదువుతావు? QUANTUM ఎక్కడ పోయి చదువుతావు? రోడ్డు పక్కన చదువు పోయి వెళ్ళి సిబిఐటీలో చదివి వెళ్ళి విఎన్ఆర్ విజ్ఞాన జ్యోతిలను, లేదా విఐటీలో ఎస్ఆర్ఎం చదివితే QUANTUM లవర్ మీరు. సో QUANTUMలో చదవాలంటే ఈ ల్యాబ్స్లోకి వెళ్ళాలి. అట్లీస్ట్ మీరు టైర్ 3 కాలేజీలో, టైర్ 2 కాలేజీలో చదివితే చదవండి, ఇబ్బంది ఏం లేదు. కానీ కనీసం ఇంటర్న్షిప్స్ అయినా చేయండి, కోర్సులను నేర్చుకోండి. ఐబీఎంలోకి ఎన్వీడియోలోకి పోయి అక్కడ కోర్సులన్నా ఆన్లైన్లో ఫ్రీ కోర్సులు ఉంటాయి. ఆ కోర్సులు నేర్చుకుని సర్టిఫికేట్లు తీసుకుని ఓపెన్ సోర్స్లోకి వెళ్ళి ప్రాజెక్టులు చేసి ఇంటర్న్షిప్స్ అప్లై చేసి కనీసం ఆ టైర్ 2 కాలేజీలో జీపీ ఎక్కువ తెచ్చుకుని అట్లాగనే ట్రై చేయండి. టీఐఎఫ్ఆర్లో కానీ డిఆర్డిఓలో కానీ మీరు చెప్పిన ఈ ల్యాబ్స్లోకి వెళ్ళి ట్రై చేయండి. అట్లాగే ఫిజిక్స్ మేజర్లో చెప్పిన ఆప్టిక్స్, ఫోటోనిక్స్ ఏదైతే ఉంటుందో జనరల్గా ఈ ఐజర్ వాళ్ళు బాగా చేస్తారండి. పూణే వాళ్ళు, ఈ భూపాల్ వాళ్ళు, మొహాలి వాళ్ళు కూడా ఈ మధ్యన బాగానే పికప్ అయ్యారు. QUANTUM మెటీరియల్స్ కానివ్వండి, QUANTUM సిమ్యులేషన్స్ కానీ, మెజర్మెంట్ కానీ, QUANTUM ఫౌండేషన్స్ ఇవన్నీ కూడా దానికి సంబంధించినవి. ఓవరాల్గా QUANTUMకి సంబంధించినటువంటి మేజర్స్ చదవాలంటే ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ 4 మేజర్స్లో మీరు ఉండొచ్చు. హ్యాపీగా ఐజర్ ఎగ్జామ్ రాసుకుని వెళ్ళొచ్చు, నైజర్ ఎగ్జామ్ రాసి వెళ్ళొచ్చు, జేఈ ఎగ్జామ్ రాసుకుని వెళ్ళొచ్చు. మీరు వెళ్ళి చక్కగా అది కూడా అన్ని కాలేజీలకు వెళ్ళకూడదు. ఆ కాలేజీలు సపరేట్ వీడియోలో చెప్తా. ఇది ఓన్లీ ఏ మేజర్ చదవాలన్న దానికి సంబంధించి మాత్రమే నేను చెప్పాను. ఏ మేజర్ చదివితే ఎలాంటి ఏరియాస్కి వెళ్ళొచ్చు అన్న దానికి ఐడియా ఇచ్చాను. ఇది రిస్ట్రిక్టెడ్ వీడియో. ఏ ల్యాబ్స్కి వెళ్ళాలి సపరేట్ వీడియో చేస్తాను, ఏ కాలేజీలో చదవాలి సపరేట్ వీడియో చేస్తాను. కన్ఫ్యూజ్ అవ్వద్దు. Thank you very much.